శ్రీమాత్రే నమః. భగవద్బంధుల కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏమిటంటే కనుక, చాలామంది ఏదో ఒక సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ మంత్రం కనుక ప్రతి ఒక్కరు కూడా పఠించవచ్చు. రుద్రుని మంత్రం ఒక బిల్వం చెట్టు కింద కానీ, ఒక మర్రి చెట్టు కింద కానీ, ఒక మేడి చెట్టు కింద కానీ, ఒక రాగి చెట్టు కింద కానీ, ఒక వేప చెట్టు కింద కానీ, ఏమీ కుదరని పక్షంలో ఇలాంటి గృహం నందు కూడా ఈ పరిహారాన్ని ఆచరించవచ్చు. ప్రతినిత్యం కూడా పాలు బెల్లం నైవేద్యం పెట్టండి దేవునికి. ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ ఏ స్థానం నందు కూర్చున్నా సరే కింద ఒక ఆసనం వేసుకొని కూర్చొని రెండు అగరబత్తులు వెలిగించి ఈ మంత్రం నేను డిస్క్రిప్షన్లో పెడతాను మంత్రము, ఆ మంత్రాన్ని పఠించండి. ఈ మంత్ర సాధన ద్వారా సకల గృహ బాధలు, సకల గ్రహచారాలు, సకల ఎవరన్నా నెగిటివ్ ఉన్నా చేసినా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, గృహం నందు ప్రశాంత వాతావరణం లేకున్నా, మనసు చంచల స్వభావంగా ఉన్నా కూడా ఈ డిస్క్రిప్షన్లో పెట్టే మంత్రాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రతినిత్యం కూడా 108 సార్లు పైగా పఠించండి మంత్రాన్ని. ఖచ్చితంగా మీకు 100కి 200% రిజల్ట్ వస్తుంది. కనీసం కనీసం ఒక 21 రోజు పఠించండి. ఈ 21 రోజు లోపల ఏ విధంగా ఉందో మీరే నాకు మెసేజ్ పెట్టండి. ఎందుకంటే కనుక అంత మంచి మంత్రాన్ని ఇస్తున్నాను ఇప్పుడు మాత్రం మీకు. నా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సుఖ సౌఖ్యాలు అనుభవించాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. ఒకవేళ కనుక మంత్రము రాని పక్షంలో పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ ఆవు పాలు లేని పక్షంలో మామూలు పాలు సరే బెల్లం ముక్క వేసి నైవేద్యం పెట్టండి. ఈ మంత్రానికి మీ రుద్రునికి శివునికి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ పాలు బెల్లం అనేది ఒక చెట్టుకి నివేదన చెయ్యండి. అక్కడ చెట్టు దగ్గర పోసేయండి. ఖచ్చితంగా మీకు ఎలా కావాలో అలా మంచి ఫలితాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ కనుక చేసిందేమన్నా ఉన్నా, బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, అది చేసిందేమన్నా పోతుంది. గృహం నందు ప్రశాంతవరం లేకున్నా కూడా తీరుతుంది. పిల్లలు అనుకూలంగా అవుతారు. విద్యా బుద్ధి అనుకూలంగా అవుతుంది. పుత్ర పౌత్రాభివృద్ధి దినదినాభివృద్ధి పొందుతూ ఉంటుంది. కావున ఈ మంత్రాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా పఠించగలని ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.